నమస్తే, welcome to Hindu 9 News. Chevella Congress party ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ కుమార్ రెడ్డి ఈరోజు తాండూరులో విస్తృత పర్యటన చేశారని చెప్పొచ్చు. విస్తృతంగా పర్యటిస్తూ ఆయా గ్రామాలలో ఓటర్లను కలుస్తూ, గ్రామ సభలు పెడుతూ, గ్రామాలలో అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ లీడర్లను, ఇతర పార్టీ నాయకులను, కుల పెద్దలను అందరిని కూడా కలుస్తూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నాయకత్వంలో తాండూరులో ఈరోజు విస్తృతంగా పర్యటించారు గడ్డం రంజిత్ కుమార్ రెడ్డి. అలాగే సాయంత్రం ఈరోజు విలేమన్ చౌరస్తా నుండి సాయిపూర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నారని కూడా చెప్పొచ్చు. బైక్ ర్యాలీలో దారాసింగ్తో పాటు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, అలాగే ఎంపీ అభ్యర్థి రంజిత్ కుమార్ రెడ్డి, ఇతర నాయకులందరూ కూడా భారీ ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలో పాల్గొన్నారని కూడా చెప్పొచ్చు.
విద్య పరంగానా, వైద్య పరంగానా, సంక్షేమ పరంగానా, ఏ ఆపదలో చెప్పి వాళ్ళకి సహాయం చేయి. ఎవరికైనా 1 లక్ష రూపాయలు సహాయం చేసిన నిలబడి చెప్పండి. నేను చేసిన చాలా మందికి విద్య పరంగా, వైద్య పరంగా సహాయం చేసిన. ఎందుకంటే మనం సంపాదించిన మీద మానవ సేవ చేస్తే మనం మంచి పేరు వస్తుంది. ఎలక్షన్లు ఉన్నాయో ఓట్ల కోసం చేయలే నేను. నా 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 నైజాం అట్లాంటిది. ఎవరైనా బాధలు ఉంటే చేయాలనిపించే నా మనస్తత్వం కాబట్టి రాబోయే రోజుల్లో మీతో ఉంటా అని చెప్పి ప్రమాణం చేస్తూ రాబోయే ఎలక్షన్లో మీరు అందరు పెద్ద ఎత్తున వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరచాలి.
అయితే ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ కూడా, ఎప్పుడు కూడా నేను గతంలో ఒక ఎంపీగా ఉన్నప్పుడు కూడా నేను తాండూరుకు నా శాయశక్తుల అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. నేను తాండూరులో అనేక కార్యక్రమాలకు నిధులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను తాండూరును అభివృద్ధి పథంలో నడుపుతా. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి నేను ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తా. ఒకవేళ నేను ఎంపీగా గెలిస్తే మాత్రం తాండూరును పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచడానికి శాయశక్తుల నేను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కృషి చేస్తానని చెప్పేసి రంజిత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒకవేళ నేను అంటే గతంలో వేరే ఎంపీలతో పాటు నాకు వాళ్ళకు చాలా తేడా ఉందని కూడా రంజిత్ రెడ్డి చెప్పడం జరిగింది. రంజిత్ రెడ్డి నేను ఎవరొచ్చినా కూడా, నన్ను కలవడానికి ఎవరొచ్చినా కూడా నేను తప్పకుండా వాళ్ళకు మర్యాదలు, మన్ననలు, వారిని కలుస్తూ పలకరిస్తూ నేను వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తప్పకుండా తెలుసుకునే కార్యక్రమం గతంలో కూడా చేసిన. ఇప్పుడు కూడా నేను ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ప్రజలు ఏ సమస్య విన్నవించినా ఎవరు వచ్చినా కూడా నేను వాళ్ళను పలకరిస్తా, మాట్లాడతా. నేను వాళ్ళ సమస్య ఏదైనా ఉంటే తప్పకుండా తీర్చే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఎంపీ రంజిత్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది.
అట్లా విశ్వేశ్వరరెడ్డి కూడా గత 5 సంవత్సరాలు మన దాంట్లో పనిచేసిండు, 2014 నుంచి 19, 18 వరకు. అతను ఎప్పుడన్నా ఏ గ్రామానికన్నా వచ్చిండా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మనం గత 5 సంవత్సరాల నుంచి మన ఎంపీని రంజిత్ రెడ్డి గారిని చూస్తా ఉన్నాం. కరోనా టైంలో మన పిల్లలు ఇబ్బంది పడొద్దు ఎక్కడ కూడా. పిల్లలు కూడా చదువుకోవాలా. ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యము. కరోనా టైంలో స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుండ్రు. టీవీల ద్వారా చూసుకోవాలని చెప్పి, ఆన్లైన్ క్లాసెస్ వింటారని చెప్పి ప్రతి గ్రామ పంచాయతీకు, యావత్ తెలంగాణ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు ఒక టీవీ ఇవ్వడం జరిగింది. అదంతా కూడా మనం కూడా చూసినాం. అది సాయిపూర్లో కూడా, ఈ గ్రామ పంచాయతీలో కూడా ఉన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోవద్దని చెప్పి.
అలాగే ఎమ్మెల్యే కూడా తప్పకుండా పక్క కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా ఈ తాండూరు నియోజకవర్గం పక్క నియోజకవర్గానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి దగ్గరలో ఉన్నది కాబట్టి తప్పకుండా ఎంపీ రంజిత్ రెడ్డిని అధిక మెజార్టీతో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే తప్పకుండా తాండూరును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి గతంలో ఎన్నడూ జరగనంతటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని కూడా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో గెలిపించే ప్రయత్నం చేయాలి. కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఓటర్లు కూడా గుర్తుంచుకోవాలి. గతంలో మాదిరిగా కాకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని విజయపథంలో నడిపిస్తేనే తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా కూడా కాంగ్రెస్ ఉంది కాబట్టి తప్పకుండా తాండూరుకు పూర్తి స్థాయిలో టైం ఇచ్చి అభివృద్ధి పరచడానికే చూస్తామని చెప్పి కూడా రంజిత్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒకవేళ బీజేపీకి పార్టీ వేస్తే, బీజేపీకి ఓట్లు వేస్తే మాత్రము కాదు, మోడీ ఇన్నేళ్ళ కాలంలో ఇన్నేళ్ళు పరిపాలించిండు, ఎక్కడ కూడా అభివృద్ధి తాండూరులో జరగలేదు, బీజేపీ పార్టీ ఏ నిధులు కూడా కేటాయించలేదని చెప్పేసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రంజిత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా నేను కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నేను అందుబాటులో ఉంటా. నేను వారి వారి సమస్యలు సాధ్యమయ్యేంత వరకు నేను ప్రయత్నిస్తాను. తప్పకుండా అందరితోని కలిసిమెలిసి ఉంటానని చెప్పి రంజిత్ రెడ్డి ఈరోజు సాయిపూర్ కార్నర్ మీటింగ్లో చెప్పడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా పకడ్బందీగా కృషి చేసి ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని చెప్పేసి రంజిత్ రెడ్డి కార్యకర్తలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే కూడా తాండూరు నుండి భారీ మెజార్టీ రంజిత్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రజలకు, తాండూరు నియోజకవర్గ ప్రజలకు కూడా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది.